నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ.
సభ ఏదైనా జగన్ ఈ డైలాగ్ కొట్టకుండా ఉండరు. ఈ తియ్యటి మాటల వెనకున్న ద్రోహం విలువెంతో తెలుసా? దాదాపు 29,000 కోట్లు. నోరెళ్లబెట్టకండి, మీరు విన్నది నిజమే. ఇది జగన్ మార్కు మోసం. నవరత్నాలు ఇస్తున్నారు కదా అంటారా? అవి కేవలం ఎస్సీ ఎస్టీలకే ఇస్తున్నారా? ఓసీలు బీసీ వర్గాలకు ఇవ్వడం లేదా? అందరికీ ఇస్తున్నప్పుడు మరి దళితులకు జగన్ ఉద్ధరించిందేంటి? ప్రత్యేకించి తెచ్చిన పథకం ఒక్కటైనా ఉందా? లేనే లేదు. నా ఎస్సీ నా ఎస్టీ అంటూ మైకుల ముందు ప్రేమ ఒలకబోస్తూనే ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళికకు పాతరేశారు. ఎస్సీ ఎస్టీల కోసమే గత ప్రభుత్వాలు అమలు చేసిన ప్రత్యేక పథకాలను ఎత్తేశారు.
నేను ఛాలెంజ్ చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ 5 సంవత్సరాలలో ఒక ప్రత్యేకమైన పథకం ఏమైనా రూపొందించారా? దళితులకి అమ్మఒడి ఏంటండి? It is a scheme. అది scholarship is a right. SC ST పిల్లలకి విదేశాలకు వెళ్ళే స్కాలర్షిప్ ఎందుకు కోత విధించారు? మనస్ఫూర్తిగా తీసుకొచ్చిన చట్టాన్ని తెలంగాణలో వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు, కర్ణాటక అభివృద్ధి, మన రాష్ట్రంలో అభివృద్ధి మాత్రం లేదు. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఎస్సీ ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్ ఎట్లాంటియో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అభివృద్ధికి అట్లాంటి విధానం ఇది. దీన్ని మర్చిపోయి అన్ని పథకాల్లాగానే వాడుతునేది నా దళితులు, నా ఆదివాసీ బీసీ, ఇది మాటల గారడి.
ఎస్సీ ఎస్టీ సప్లైన్ కింద ఈ ప్రభుత్వం వచ్చినాక మరి భూమి కొనుగోలు పథకం కింద 1 ఎకరం కొన్నట్టు ఒక కరపత్రం రూపంలో విడుదల చేయాలని మేము కోరుతున్నాము. బెస్ట్ ఎలబ స్కూల్ కింద బిఎస్సీ అనే సీటు ఉంటాయి, ఆ సీట్లు కూడా ఎత్తేసారు. మరి దళిత సంఘాలు అందరం కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా గెలిచినాము. అది జరిగి కూడా ఇప్పుడు 3 నెలలు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇంతవరకు అమలు చేయడానికి ఒక జీవో మరి విడుదల చేయలేదు.
ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలను ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, ఉపాధి పరంగా ఇతర వర్గాలతో సమానంగా తీసుకురావడమే ధ్యేయంగా గతంలో ఉప ప్రణాళిక చట్టం తెచ్చారు. జనాభా దామాషా ప్రకారం ఆయా వర్గాల అభ్యున్నతికి నిధులు కేటాయించాలన్నది చట్టం ఉద్దేశం. గత ప్రభుత్వాలు ఆ మేరకు నిధులు కేటాయించాయి. కానీ వైకాపా సర్కారు ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక స్ఫూర్తికే తూట్లు పొడిచింది. ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు ఉన్నతి పథకం కింద ఉప ప్రణాళిక నిధుల్ని కేటాయించాలి. కానీ 4.5 ఏళ్లుగా ఒక్క రూపాయి కేటాయించలేదు. దళిత, గిరిజన కాలనీలు, తండాల్లో రహదారులు, తాగునీరు, అంతర్గత మురుగు కాలువల వంటి మౌలిక వసతులు అభివృద్ధి చేయాలి. గత ప్రభుత్వాల హయాంలో వీటికి కేటాయించిన ఉప ప్రణాళిక నిధులన్నింటినీ ఇప్పుడు నవరత్నాలకు మళ్లిస్తున్నారు. అందులోనే ఎస్సీ ఎస్టీ లబ్ధిదారుల సంఖ్య, వారికి కేటాయించిన నిధుల్ని తీసి ఉప ప్రణాళిక నిధుల కింద చూపిస్తూ జగన్ మార్కు మోసం చేస్తున్నారు.
రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించి 1 లక్ష రూపాయలు సబ్సిడీ లోన్ ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని 2 లక్షలు చేశారు, 5 లక్షలు చేశారు, 25 లక్షలు చేశారు. దళిత నాయకులంగా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఇనోవా కార్లు వేసుకొని తిరిగే విధంగా ఒక పథకం తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క దళితుడి కన్నా కనీసం 1,00,000 రూపాయలు లోన్ అన్న ఇవ్వగలిగారా? దళిత మంత్రులు కానీ దళిత ఎమ్మెల్యేలు కానీ మీకు సిగ్గు శరం ఉంటే నోరు మెదిపి మాట్లాడండి.
జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టింది ఎస్సీ ఎస్టీ ప్రజలు. పెద్ద ఎత్తున ఓటర్స్గా మారి వాళ్ళకి ఏదో చేస్తారని ఆశతో ఓటేశారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి 19 రకాలైనటువంటి పథకాలని రద్దు చేశారు. దీని ద్వారా పూర్తిగా నష్టపోయారు. గతంలో మనకు తెలుసు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఒకసారి విడుదలైన తర్వాత వాటిని ఖర్చు పెట్టాలా, ఖర్చు పెట్టకపోతే మరుసటి బడ్జెట్లో వాటిని యాడ్ చేసి ఖచ్చితంగా వాటికే ఖర్చు పెట్టాలనేటువంటి ఉంది. వాటన్నిటిని డైవర్షన్ తీసుకొని ఈరోజు నవరత్నాల పేరుతో కలగాపులగం చేసేసి ఈరోజు వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఉంది.
మాటలతో బడుగుల్ని జగన్ ఎంత మభ్యపెట్టాలనుకున్నా బడ్జెట్ అంకెలు ఇన్నాళ్లు ఎస్సీ ఎస్టీలకు జగన్ చేసిన వంచనను బయటపెట్టేశాయి. రాష్ట్ర జనాభాలో ఎస్సీలు 16.4% ఉన్నారు. ఏటా బడ్జెట్లో ఆ మేరకు ఉప ప్రణాళిక నిధులు కేటాయించాలి. కానీ గత నాలుగేళ్లుగా వైకాపా సర్కార్ కోతేస్తూనే ఉంది. 2019-20లో 11%, 2020-21లో 11.9%, 2021-22లో 13.8%, 2022-23లో 12.1% మేర మాత్రమే కేటాయించింది. జనాభాకు అనుగుణంగా ఎస్సీలకు 89,706 కోట్లు కేటాయించాల్సి ఉంటే 66,656 కోట్లే కేటాయించారు. అంటే 23,050 కోట్ల రూపాయలు గండిపడింది. ఇక ఎస్టీల విషయానికొస్తే రాష్ట్రంలో ఆ సామాజిక వర్గ జనాభా 5.3% ఉంది. 2019-20లో 3.7%, 2020-21లో 3.9%, 2021-22లో 4.9%, 2022-23లో 4% నిధులు మాత్రమే కేటాయించారు. ఎస్టీలకు నాలుగేళ్లలో 28,990 కోట్లు కేటాయించాల్సి ఉంటే 22,443 కోట్లతో సరిపెట్టారు. అంటే 6,547 కోట్ల మేర గండికొట్టారు. మొత్తంగా ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నిధుల్లో వైకాపా ప్రభుత్వం వచ్చాక 29,000 కోట్లు దూరం చేశారు. ఇది దళిత గిరిజనులకు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఎన్నడూ చేయని దగా.
ఏదో బియ్యం ఇచ్చాము, బటన్ నొక్కుతున్నాను, మీకు అకౌంట్లో డబ్బులు పడుతాయని చెబుతున్నారు. ఎస్సీ కార్పొరేషన్ని 3 ముక్కలుగా చేశాడు. Relli corporation, Mala corporation, Madi corporation చేశారు. మాల కార్పొరేషన్ ఉన్నటువంటి చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ ఎలాంటి కుర్చీలు కూడా లేవు, ఆఫీసులు కూడా లేవు, వాళ్ళ జీతభత్యాలు కూడా లేవు. కానీ 750 మంది రెడ్డి కులాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని పెట్టుకుని నామినేట్ పోస్టులు పెట్టి ప్రతి వ్యక్తికి 4 నుంచి 10 లక్షల వరకు వాళ్ళకి గవర్నమెంట్ డబ్బులు తింటా ఉన్నారు. ఆ నామినేట్ పోస్టులో ఉన్న వాళ్ళు తెలుసా, రౌడీలుగా, ముద్దాలుగా, రాష్ట్ర ద్రోహులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గ్యాదర్ చేసి వాళ్ళందరికీ డబ్బులు ఇస్తూ ఉన్నాడు. దళితులు మాత్రం దళితుల డబ్బులు మొత్తం దోసుకుపోతూ ఉన్నాడు. గతంలో ఉన్న స్కీము రద్దు చేసి సాధికారతని బస్సు యాత్ర చేస్తున్నారు.
ఎస్సీ ఎస్టీలకు ఖర్చు చేసిన నిధుల్లోనూ 90%కి పైగా నవరత్న పథకాలకే వినియోగించారు. చివరకు అందరికీ ఇచ్చే పింఛన్లు, ఉపకార వేతనాల కింద ఇచ్చే సాయానికి ఉప ప్రణాళిక నిధుల్నే వినియోగించారు. జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకాల కింద చిన్నారులకిచ్చే గుడ్డు, మధ్యాహ్న భోజనం లెక్కల్ని కూడా ఇందులోనే చూపించారు. చట్టప్రకారం ఉప ప్రణాళిక నిధుల్ని ఏ శాఖ ఎంత ఖర్చు చేసింది, వేటికి వినియోగించింది అనే వివరాల్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలి. అలా చేస్తే జగన్ నైజం బయటపడుతుందని గ్రహించిన వైకాపా సర్కార్ ఆ వివరాల్ని ఎక్కడా బహిర్గతం చేయడం లేదు. పైగా కులగణన చేస్తామంటూ కొత్త నాటకం మొదలుపెట్టింది.